Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని పూర్ణిమ హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన డ్రెస్ మెటీరియల్స్, కాటన్ శారీస్, పట్టు శారీస్ అన్నిటిని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
నమస్తే అండి, welcome to Purnima handlooms Mangalagiri. మనం Own manufacturing mangalagiri pattu sarees, cotton sarees and dress materials అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి మంగళగిరిలోనే లక్ష్మీ నరసింహస్వామి మెయిన్ టెంపుల్ ఉంది కదండి, దాని ఆపోజిట్ రోడ్డే అండి. గుడి నుంచి బయటకు వస్తే కనుక లెఫ్ట్ సైడే ఉంటుంది మన షాపు పూర్ణిమ హ్యాండ్లూమ్స్ అండి. మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి శారీస్. మీకు మోడల్ ఒకటి చూపిస్తాను, మీకు ఏదైనా నచ్చితే కనుక అది వెంటనే బుక్ చేసుకోవచ్చు. మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే కొరియర్ ఉంటుంది. ఇప్పుడు కాటన్ శారీస్ చూపిస్తానండి. ఇది వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, విత్ బ్లౌజే అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ హారిజాంటల్ లైన్స్ వస్తాయి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా లైన్స్ వస్తాయండి. శారీ అంతా కూడా ఇలా చెక్స్ ఉంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. మీకు ఈ వీడియోలో కొన్ని కలర్సే చూపిస్తున్నాను. ఇంకా మీకు ఎక్కువ కలర్స్ కావాలంటే మీరు ఒకసారి వాట్సాప్ పెట్టండి, స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్కి మీకు పిక్స్ పెడతాము, రిమైనింగ్ పిక్స్. మీకు ఈ వీటిలో ఏదన్నా శారీ కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, అది స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్కి పిక్ పెట్టండి. ఇవన్నీ కలర్స్ అండి వీటిలో. ఇది ఒక్కోటి ఒక్కో డిజైన్, చిన్న చెక్స్ ఉంటాయి, పెద్ద చెక్స్ ఉంటాయి, మీడియం చెక్స్ కూడా ఉంటాయండి. ఇవన్నీ ప్యూర్ కాటన్. వీటిలో ఇవన్నీ కలర్స్. వీటి ప్రైస్ వచ్చేసరికి 800 అండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్తో అయితే ఉంటుంది. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మంగళగిరి డైయింగ్ శారీస్ అండి. ప్లెయిన్ శారీస్ని ఈ విధంగా డై చేస్తాము. వీటిలో మీకు యాక్చువల్గా ప్లెయిన్ శారీస్ అంటే ఇలా ఉంటాయి, కానీ ఇవి అయితే స్మూత్నెస్ వస్తాయండి. ఇవి బాయిల్ చేస్తారు ఫస్ట్, బాయిల్ చేసి స్మూత్నెస్ కోసం ఈ విధంగా డై చేస్తారండి. వైట్ శారీస్ వస్తాయి మనకి ఫస్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటాయండి. వీటికి మ్యాచింగ్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ కూడా ఉంటుంది మన దగ్గర. వీటి ప్రైస్ వచ్చేసరికి 1800 మాత్రమే అండి. ఈ శారీలోనే బ్లౌజ్ కూడా ఉంటుందండి, బార్డర్ కలర్ బ్లౌజ్ ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అనమాట. బేబీ పింక్ శారీ అంతా లక్స్ గ్రీన్ వస్తుంది.
దీంతో పాటే డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ అండి, ఎక్స్ట్రా బ్లౌజ్. వీటిలోనే కలర్స్ అండి. ఈ శారీ వచ్చేసరికి సింగిల్ పీస్ అయితే 1200 అలా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్ 700 ఉంటుంది కదా. మనం ఈ శారీ అండ్ బ్లౌజ్తో కలిపి 1800కి అయితే ఇస్తున్నాము. ఇవి కలర్స్ అండి. ఇవన్నీ మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. అదేవిధంగా హోల్సేలర్స్ అండ్ రిటైలర్స్ ఉన్నా సరే ఒకసారి స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మనం బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాము. మీకు నచ్చింది ఏదన్నా ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, అది ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తాము. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి అండి కలంకారీ స్టైల్ అండి. స్క్రీన్ ప్రింట్ శారీస్ ఇవన్నీ సేమ్ డిజిటల్ ప్రింట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఈ విధంగా పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. బార్డర్ కలర్ పళ్ళు బ్లౌజ్ అయితే వస్తాయి. శారీ అంతా ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. ఇవన్నీ మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. వైట్ శారీస్ నేపించి ఈ విధంగా ప్రింట్స్కి అయితే ఇస్తామండి. వీటిలో కలర్స్ ఇవ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ స్మూత్నెస్ చూడండి, డిజిటల్ ప్రింట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇవి కూడా డిజిటల్ ప్రింట్ అని చెప్పి కూడా అమ్ముతూ ఉంటారండి మార్కెట్లో అయితే. మీకు ఏదైనా నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులోనే ఇంకో స్టైల్ అండి, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వస్తుంది. అవుట్లైన్స్, కలంకారీ అవుట్లైన్స్, సగం ప్లెయిన్ వస్తుంది, సగం ప్రింట్ వస్తుందండి. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు అంతా కలంకారీ ప్రింట్ అండి. బ్లౌజ్ చిన్న డిజైన్, శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. సగం ప్రింట్ సగం ప్లెయిన్ వస్తుంది. వీటిలో ఇవి కలర్స్ అండి. ఎవరైనా సరే హోల్సేలర్స్ ఉంటే మీకు ఆర్డర్ ఇస్తే కనుక మీకు ఎన్ని కావాలన్నా అన్నీ చేపించిస్తామండి. ఇది ఒక మోడల్ అండి. మళ్ళీ ఇందులోనే ఇది వచ్చేసరికి పళ్ళు, టూ సైడ్ బార్డర్ వస్తుంది. ఆ బార్డర్ ఇలా వస్తుందండి పళ్ళుకి. బ్లౌజ్కి ఒక సైడే వస్తుంది ప్రింట్. వీటిలో కలర్స్ ఇవ్వండి.
బేబీ పింక్, ఇవన్నీ పేస్టల్ కలర్స్, లైట్ కలర్స్ అండి. వీటిలో ఏదైనా కావాలన్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటి ప్రైస్ వచ్చేసరికి 2200 అండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి బుటా స్టైల్ అండి. మంగళగిరి పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ బుటా స్టైల్. శారీ అంతా ఇలా బుటీస్ వస్తాయండి. ఒక రో వచ్చేసరికి గోల్డ్, ఇంకోటేమో సిల్వర్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ విధంగా సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్డ్ పళ్ళు వస్తుంది. కంచి బార్డర్ వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసరికి 3900 అండి. యాక్చువల్గా 4500 అయితే ఉంటుంది. మన హోల్సేల్ కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. మీకు ప్రతిదీ ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా మీకు కలర్స్ కావాలనుకుంటే ఒకసారి మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, మీకు పిక్స్ కూడా పెడతాము. ఈ విధంగా ఉంటాయండి. ఇది ఒక డిజైన్ అండి. బుటా కూడా స్ట్రైప్స్ లాగా ఉంటుంది. మీనా బార్డర్ అంటారు ఇది. ఇదొక కలర్ అండి. ఇదొక కలర్ అండి. ఇవన్నీ మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. మెటీరియల్ ఇచ్చి మనం సొంతగా నేర్పించుకున్న శారీస్. మన షాప్ అడ్రస్ కూడా చాలా సింపులే అండి. మంగళగిరి కనుక వస్తే లక్ష్మీ నరసింహస్వామి మెయిన్ టెంపుల్ ఎదురు రోడ్లోనే అండి పూర్ణిమ హ్యాండ్లూమ్స్. ఇక్కడికి వచ్చి మీరు రావాలనుకుంటే ఒకసారి స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్ని కాల్ చేయండి. మీకు లొకేషన్ అన్నా పంపిస్తాం, లేదా పికప్ చేసుకుంటామండి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర. మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే మీరు వీడియో కాల్ చేసి కూడా అప్పటికప్పుడు సెలెక్షన్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు అండి శారీస్. కలర్స్ చూడండి, different different colours. Chocolate and పెసర అండి కాంబినేషను. ప్రతి శారీ బుటీస్ ఉంటాయండి. కలర్స్లో కొన్ని బుటీస్ అర్థం కావట్లేదు, ఈ విధంగా ఉంటాయి. ఇది వచ్చేసరికి పెద్ద బుట్ట, చిన్న బుట్ట మిక్స్డ్ ఉంటుంది శారీ అంతా. బాటిల్ గ్రీన్ కలర్ విత్ రాణి పింక్. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి లెమన్ ఎల్లోకి ఇది పికాక్ బ్లూ టైప్ అండి.
ఇది ఒక కలర్ అండి, లెమన్ ఎల్లోకి రాయల్ బ్లూ కలర్ వస్తుంది. ఇది ఒక కలరు, బాటిల్ గ్రీన్కి ఇలా బుటీస్ అండి. ఇది వచ్చేసరికి చాక్లెట్కి స్కై బ్లూ అండి. ఇది వచ్చేసరికి చిన్న బుట్ట అండి ఎల్లోకి. మన అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తారండి. వీటిలో కలర్స్ ఇవి ఉన్నాయండి. మీకు పిక్స్ కావాలంటే పిక్స్ కూడా పంపిస్తాము. అదేవిధంగా వీడియో కాల్ కూడా చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు ఫ్రీ షిప్పింగ్తో అయితే కొరియర్ చేస్తాము. వీటి ప్రైస్ వచ్చేసరికి 3900 మాత్రమే అండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ పట్టులోనే ఇది శారీస్ ఉంటాయి కదండి, శారీ స్టైల్లోనే డ్రెస్ మెటీరియల్ అండి. ఇది టాప్ 2.5 మీటర్స్ వస్తుంది. పోచంపల్లి బార్డర్ అండ్ కడ్డీ బార్డర్, పైన రంపం, టాప్ అంతా కూడా గడి వస్తుందండి. దీనికి మ్యాచింగ్ చున్నీ కూడా హ్యాండ్ ప్రింటెడ్ అండి. చున్నీ ఈ విధంగా హ్యాండ్ ప్రింటెడ్ చున్నీ వస్తుంది. దానికి మ్యాచింగ్ టాప్ ఉంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఈ విధంగా టాపు, దానికి matching hand printed chunni, pure handloom dress material set అండి. ఇవన్నీ మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగే. వీటి ప్రైస్ వచ్చేసరికి 2400 అండి. మీకు విడిగా టాప్ కావాలంటే విడిగా టాప్ తీసుకోవచ్చు. ఓన్లీ చున్నీ కావాలనుకున్న హ్యాండ్ ప్రింటెడ్ చున్నీ కూడా తీసుకోవచ్చు. టాప్ వచ్చేసరికి 2.5 మీటర్స్ అండి. చున్నీ కూడా 2.5 ఉంటుంది. బాటమ్ ఉండదండి, బాటమ్ లేకుండా ఓన్లీ టాప్ అండ్ చున్నీతో మీకు 2400కి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. ఇవన్నీ కలర్స్. మీకు ఏదైనా నచ్చిన కలర్ ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ పెట్టండి. మీకు అది ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తామండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు బై పట్టు శారీస్ అండి. ఇక్కత్ స్టైలు శారీ అంతా ఇక్కత్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళుతో ఇక్కత్ డిజైన్తో వస్తుంది. బ్లౌజ్ కూడా ఇక్కత్ వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి కంచి బార్డరు. ఇవన్నీ శారీ అయితే చాలా లైట్ వెయిట్ వస్తాయండి, స్మూత్గా ఉంటాయి. ఇవన్నీ ఒరిజినల్ పట్టు శారీస్ అండి. పట్టుకి పట్టు, మామూలుగా అయితే కాటన్ బై పట్టు ఉంటాయి. ఇవన్నీ పట్టుకు పట్టు. మంగళగిరిలో ఇది ఫేమస్ మోడల్ అండి. వీటిలో కలర్స్ ఇవి. ఇది వచ్చేసరికి రుద్రాక్ష బార్డర్తో వచ్చిందండి. ఇవన్నీ ప్యూర్ లైట్ వెయిట్ శారీస్ అండి.
వీటిలో కలర్స్ ఇవి ఉన్నాయండి. మీకు వీటిలో ఏదైనా శారీ కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. అది స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ పెట్టండి, వెంటనే మీకు కొరియర్ చేస్తాము. ఇది పళ్ళు బ్లౌజ్ రాయల్ బ్లూ అండి. పైన కనిపించేది పళ్ళు, ఇది శారీ. వీటి ప్రైస్ వచ్చేసరికి 7000 అండి. యాక్చువల్గా బయట 6500, 5500 కూడా ఇస్తున్నారండి ఈ శారీస్. మనం ఏంటంటే ఈ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మనకి పడిన రేటే ఇదండి. ఎందుకంటే వీవర్స్కి ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి మజూరీ అనేది ఖచ్చితంగా పెరిగిద్ది. పెరిగే కొద్దీ శారీ కాస్ట్ కూడా పెరుగుతుంది, పట్టు రేటు పెరిగిద్ది. అంతేగాని తగ్గడం అనేది ఉండదండి వీటి మెటీరియల్, వీటి ప్రైస్ అయితే. నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి కానీ ఇవైతే తగ్గవండి. సో మనకు పడే రేట్ అయితే 7000 అండి. వీటిలో ఏదైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి ప్లెయిన్ పట్టు శారీస్ మీద ప్రింటింగ్ అండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి పళ్ళు ఉంటుంది, ఫ్లోరల్ డిజైన్ శారీ మొత్తం కూడా. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి, ప్లెయిన్ బ్లౌజ్. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ వైట్ శారీస్ మీద డై చేపించి తర్వాత ప్రింట్ వేపిస్తామండి. మనం వైట్ శారీసే నేపిస్తాం మెయిన్, వాటి మీద ఇలా ప్రింటింగ్. సో వైట్ శారీస్ ఎవరన్నా కావాలనుకుంటే కనుక మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అదేవిధంగా ప్రింటింగ్తో కావాలనుకున్నా మనం ప్రింటింగ్ వేయించి కూడా ఇస్తామండి. ఈ విధంగా ఉన్నాయండి కలర్స్. మీకు నచ్చిన శారీ ఉంటే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి పంపించండి. ఇవి కలర్స్ అండి. ఇంకా మనకు వస్తూనే ఉంటాయండి. ఈ వీడియోలో ఇప్పటివరకు చూపించిన మోడల్స్లో మీకు ఏదైనా నచ్చితే ఒకసారి మనల్ని కాంటాక్ట్ చేయండి. మనం హోల్సేల్ అండి, ఇవన్నీ మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మీకు ఈ వీడియోలో చూపించిన ప్రతి ఒక్కటి కూడా. ఈ ప్రైస్ వచ్చేసరికి 1400 అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. సో ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. పూర్ణిమ హ్యాండ్లూమ్స్ అండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.